నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా, ఇటు యోగా పరంగా, అటు మనీ పరంగా, ఇటు సంఖ్యల పరంగా, అంటే నెంబర్స్ పరంగా, ఇలా న్యూమరాలజీకి సంబంధించి ఎన్నో విషయాలు మనం ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయి, డిస్కస్ చేస్తూనే ఉంటాను. Wishwamksen గారు నాతో పాటు ఉన్నారు, ప్రముఖ యోగా గురు, అలాగే న్యూమరాలజిస్ట్. సో తన్నడిగి కొన్ని విషయాలు తెలుసుకునేటప్పుడు నేను చాలామంది గెస్ట్లతో మాట్లాడిన క్రమంలో Wishwamksen గారు చాలా వరకు స్టడీ చేసి ఏదైనా విషయాన్ని చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా మనం 100% పాటిస్తే దానికి రిజల్ట్ ఉంటుంది అని చాలా నీట్గా చెప్తారు. సో నోట్ చేసుకోండి, డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు. డైరెక్ట్గా మీట్ అవ్వచ్చు మీరు Wishwamksen గారిని స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో ఈరోజు హెల్త్కి సంబంధించి యోగాలో ఎలాంటి టిప్స్ అందిస్తున్నారు అనే విషయం మీద డిస్కస్ చేయబోతున్నాను. అలాగే ప్రముఖులకి సంబంధించి కొన్ని మ్యారేజెస్ ఈ మధ్య కాలంలో కొంతమంది ట్రోల్ చేయటం కానివ్వండి, లేదా అవి నిజమైన సందర్భాలు కానివ్వండి, మనకు కనపడుతూ ఉన్నాయి. ఏమిటి సంఖ్యాశాస్త్రం ఏం చెప్తోంది, న్యూమరాలజీ ఏం చెప్తుంది, ఎందుకు వాళ్ళు డివర్స్ సైడ్ వెళ్ళిపోతూ ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు కొంతమంది సెలబ్రిటీస్ రానున్న కాలంలో మ్యారేజ్ చేసుకోబోతున్నారు, సో వాళ్ళ లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, అంతేకాకుండా నెంబర్స్ మన లైఫ్లో ఎలాంటి మ్యాజిక్ చేస్తాయి, ఈ విషయాలన్నీ కూడా లైన్గా వీడియోస్ వస్తాయి. ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడండి. నమస్కారం Wishwamksen.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సో యోగా పరంగా ఒక చిన్న విషయం చెప్పండి. మనకి వయసుతో సంబంధం లేకుండా ఇప్పుడు ఇంతకుముందు కీళ్ళ నొప్పులు అంటే ఒక సర్టన్ ఏజ్ ఉండేది, 55+ రిటైర్మెంట్ అయ్యాక వాళ్ళకి ఎక్కువగా ఎక్సర్సైజ్ లేదు కాబట్టి, ఎక్కువగా నడవలేరు కాబట్టి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయని, కీళ్ళ నొప్పులు వస్తున్నాయని, కీళ్ళ వాతం అని ఇలా రకరకాలుగా మాట్లాడుకునేవారు. ఇప్పుడు మా అమ్మమ్మల ఏజ్, నాయనమ్మల ఏజ్, ఆ ఏజ్లో. ఇప్పుడు జనరేషన్లో ఏంటంటే కాలేజ్ గోయింగ్ చిల్డ్రన్లో కూడా కీళ్ళ నొప్పులు కనపడుతూ ఉన్నాయి, ఆ కీళ్ళ వాపులు అంటూ ఉన్నారు, డి విటమిన్ లోపం అంటూ ఉన్నారు. ఇలా రకరకాలుగా ఎందుకు వస్తుంది? కరోనా ప్రభావమా, లేకపోతే నిజంగానే హెల్త్లో ఇలాంటి ఇష్యూస్ రావడానికి ఇంకేదైనా కారణాలు ఉన్నాయా? ఎలా ఓవర్కమ్ చేయాలి యోగా ద్వారా చెప్పండి.
JointPains కానివ్వండి, ఆర్థరైటిస్ కానివ్వండి, గౌట్ కానివ్వండి, ఇవన్నీ ఒక కాంపోనెంట్ ద్వారానే వస్తాయండి. అయితే కొంత ఏజ్ వచ్చిన తర్వాత అబోవ్ 50 కానీ 60 ఏజ్ వచ్చిన తర్వాత మీకు కీళ్ళ నొప్పులు రావడం సహజమే. కానీ ఇప్పుడున్న ఈ టెక్నాలజీ యుగంలో చాలామందికి యంగ్ ఏజ్లో రావడం జరుగుతుంది. కారణం ఏంటి అంటే దానికి బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా పెరగడం.
ఓకే.
ఎప్పుడైతే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువగా పెరుగుతాయో అటువంటి వ్యక్తుల్లో ఈ యూరిక్ యాసిడ్ అనేది క్రిస్టల్స్గా ఫామ్ అవుతుంది. ఈ క్రిస్టల్స్ ఎక్కువ మన బాడీలో యూరిన్ ద్వారా బయటికి రావు.
కాబట్టి ఈ క్రిస్టల్స్ బాడీలో ఫామ్ అయినప్పుడు ఏమవుతుందంటే మీ కిడ్నీ వర్క్నెస్ తగ్గుతుందండి.
రైట్.
మీ కిడ్నీలో స్టోన్స్ రావడానికి చాలా ఇంపార్టెంట్. కిడ్నీ ఫెయిల్యూర్కి ఒక కారణం యూరిక్ యాసిడ్. వీటితో పాటు ఏంటంటే ఈ యాసిడ్ మన బాడీలో ఎక్కడ స్టోర్ అవుతుంది అంటే జాయింట్స్లలో స్టోర్ అవుతుంది.
రైట్.
మన బ్రొటన వేలు దగ్గర కానివ్వండి, మడిమల దగ్గర కానివ్వండి, మోకాళ్ళ దగ్గర, ఇలా జాయింట్స్ దగ్గర మీకు ఆ క్రిస్టల్స్ ఫామ్ అవుతాయి. ఈ క్రిస్టల్స్ మీకు ఎప్పుడు ఎక్కువ గుచ్చుతూ ఉంటాయి, ముళ్ళలాగా గుచ్చుతూ ఉంటాయి, పెయిన్ ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఈ యూరిక్ యాసిడ్ ఒకవేళ మీ బాడీలో ఎక్కువైందని మీకు తెలిస్తే మీ బాడీ మీద అక్కడక్కడ జాయింట్స్ దగ్గర ర్యాషెస్ వస్తాయి, బాగా పెయిన్ వస్తూ ఉంటుంది, ఎక్కువగా నడవలేరు మీరు. దాని కారణం ఏంటి? బాడీలో యూరిక్ యాసిడ్ పెరిగిపోతూ ఉంటుంది.
ఓకే.
యూరిక్ యాసిడ్ ఎందుకు పెరుగుతుంది? మెయిన్ యూరిక్ యాసిడ్ పెరగడానికి కారణం ఏంటి అంటే మన ఆహార అలవాట్లలో మార్పుల వల్ల యూరిక్ యాసిడ్ పెరుగుతుంది.
ఓకే.
అంటే ఏంటి, ఎక్కువగా మనం మీట్ ఎక్కువగా తీసుకోవడం. చాలామంది రెడ్ మీట్ తీసుకుంటారు. వీటితో పాటు యానిమల్ ఆర్గాన్ మీట్ ఉంటుంది, అంటే లివర్ కానివ్వండి, కిడ్నీస్ కానివ్వండి, ఇవి తింటూ ఉంటారు ఎక్కువగా. వీటి ద్వారా ఎక్కువగా ప్యూరిన్స్ ప్రొడ్యూస్ అవుతాయండి.
ఓకే.
అంటే ఈ నాన్ వెజ్తో పాటు వీటితో పాటు కొన్ని రకాల ఫిషెస్ ఉంటాయి, చాలా డేంజర్ అండి. ట్యూనా కానీ సార్డినా ఫిష్ కానీ ఇవి చాలా చాలా డేంజర్ ఇవి.
ఓకే.
అంటే ఎక్కువగా ప్యూరిన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి మన బాడీలో. ఎప్పుడైతే ప్యూరిన్ మన బాడీలో బ్రేక్ డౌన్ అవుతుందో అది యూరిక్ యాసిడ్ ఎక్కువగా వస్తుంది.
రైట్.
అయితే వీటితో పాటు కొంతమంది ఏమంటారు, మేము ఆల్కహాల్ తీసుకుంటాం, వీటి ద్వారా ఏమన్నా వస్తుందా అని అడుగుతారు. 100% వస్తుందండి.
ఓకే.
మెయిన్ మన బాడీలో ఈ యూరిక్ యాసిడ్ పెరగడానికి కారణం ఏంటంటే బాడీ డీహైడ్రేషన్ అయిపోతూ ఉంటుంది. ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో కూడా ఎక్కువగా డీహైడ్రేషన్ ఉంటుంది. అటువంటప్పుడు కూడా యూరిక్ యాసిడ్ ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. వీటితో పాటు కొంతమంది ఎక్కువగా వెజిటేబుల్ తీసుకుంటారు, వాళ్ళు నాన్ వెజ్జే తీసుకోరు, కానీ వెజిటేబుల్స్లో కూడా హై యూరిక్ యాసిడ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. అంటే ఎక్కువగా మీరు పాలకూర తీసుకోండి, పాలకూరలో కూడా క్రిస్టల్స్ ఎక్కువగా ఉంటాయి, చాలా చాలా డేంజర్.
ఓకే.
అందుకోసం జనరల్గా ఎటువంటి నాలెడ్జ్ లేని వాళ్ళైనా పాలకూర టమాటో కలిపి తినొద్దని అంటారు.
అవును.
కారణం ఏంటి? పాలకూరలో క్రిస్టల్స్ ఎక్కువగా ఉంటాయి.
అదే దాన్ని ఏమంటారు మనకి కిడ్నీస్‌లో స్టోన్స్ వస్తాయి స్టోన్స్ వస్తాయి అంటారు.
ఎస్, కిడ్నీ స్టోన్స్, టమాటాలో కూడా క్రిస్టల్స్ ఎక్కువగా, ఈ రెండు కాంబినేషన్స్ కలిపినప్పుడు ఈ యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఫామ్ అవుతుందండి.
అవును. హ్మ్. హ్మ్. రైట్. రైట్. హ్మ్.
కాబట్టి మీరు వెజిటేబుల్స్ తింటూ ఉన్నా, కొంతమంది వెజిటేరియన్స్ వాళ్ళు ఉన్నా కూడా ఈ పాలకూర ఎక్కువగా తీసుకోవద్దు, అదేవిధంగా తోటకూర ఎక్కువగా తీసుకోవద్దు యూరిక్ యాసిడ్ మీకు ప్రాబ్లంగా ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇవి వెజిటేబుల్స్లో చాలా చాలా డేంజర్ అండి. అదేవిధంగా ఫిష్ కొంత అవాయిడ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
నాన్ వెజ్లో వెరీ వెరీ డేంజరస్ అండి. Beef, red meat and animal meat organs,
హ్మ్.
ఓకే.
అంటే జంతువుల యొక్క లివర్ కానివ్వండి, కిడ్నీ కానివ్వండి, ఇటువంటి చాలామంది తింటూ ఉంటారు.
అవును.
వాటిలో కూడా హై ప్యూరిన్స్ ఉంటాయి. అంటే యూరిక్ యాసిడ్ని ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది.
రైట్. ఓకే.
యూరిక్ యాసిడ్ ఎప్పుడైతే మీ బాడీలో ఉంటుందో బ్లడ్లో అది స్టోర్ అయి ఉంటుందండి. మీకు వాటర్ బాగా కనుక తాగకపోతే మీ అలాగే బ్లడ్లో ఉండిపోతుంది. బ్లడ్లో ఉండిపోయి మీకు ఈ డిసీజెస్ అన్నీ రావడం జరుగుతూ ఉంటుంది.
రైట్ రైట్.
కాబట్టి బాడీలో మనకు యూరిక్ యాసిడ్ అనేది ఒక డిసీజ్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఆహారం ద్వారా మన బాడీలో తయారైన ఒక చేంజెస్.
ఓకే, మనం చేంజ్ చేసుకుంటే మళ్ళీ ఇదవుతుందా?
అయితే యూరిక్ యాసిడ్ మనకు ఎక్కువగా అయినప్పుడు మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. 5 సింపుల్ టిప్స్ ద్వారా మీరు బాడీలో ఎంత యూరిక్ యాసిడ్ ఉన్నా విత్ ఇన్ 1 వీక్లో తగ్గించుకోవచ్చు అండి.
ఓకే.
మీరు కనుక మీ బాడీలో ఎంత యూరిక్ యాసిడ్ ఉన్నా, మీకు ఎంత JointPains ఉన్నా కూడాను కేవలం 1 వీక్ మీరు ఇప్పుడు చెప్పబోయే ఫుడ్ కనుక మీరు అలవాటు చేసుకుంటే ఈజీగా 100% మీ బాడీలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ తగ్గుతాయి.
రైట్
యాక్చువల్గా మనకి నార్మల్ రేంజ్ ఎంత ఉందంటే 7.5 to 8 ఉండొచ్చు యూరిక్ యాసిడ్.
రైట్ రైట్.
కానీ ఎక్కువగా ఈ ఆల్కహాల్ కానీ, నాన్ వెజ్ కానీ, బేకరీ ఐటమ్స్ కానీ, సీ ఫుడ్స్ కానీ తీసుకునే వాళ్ళు ఏంటంటే 11, 12 ఉంటుంది. అది చాలా డేంజర్. అదే మన క్రిస్టల్స్ ఫామ్ అయ్యి, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యి, జాయింట్స్కి కానివ్వండి, గౌట్కి కానివ్వండి, ఆర్థరైటిస్కి కారణమవుతుంది. అయితే ఎంత యూరిక్ యాసిడ్ ఉన్నా కూడా మనం ఒక 1 వీక్ కనుక ఈ డైట్ ఫాలో అవుతే మీ బాడీ చాలా క్లియర్గా ఉంటుంది, ఎటువంటి పెయిన్స్ మీకు ఉండవు. మళ్ళీ ఫస్ట్ది ఏంటంటే అండి, మన బాడీలో యూరిక్ యాసిడ్ స్టోర్ అయ్యిన యూరిక్ యాసిడ్ని మనం బయటికి పంపాలి.
ఓకే.
మన బ్లడ్లో నుంచి బయటికి పంపాలంటే సింపుల్ ఏంటంటే వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అంటే ప్రతి ఒక్కరికి ఇంట్లో ఫ్రీగానే దొరుకుతుంది.
ఓకే. అవును కదా.
కాబట్టి ఎప్పుడైతే మీరు వాటర్ని బాగా తీసుకుంటారో యూరిక్ యాసిడ్ బయటకు వచ్చేస్తుంది యూరిన్ ద్వారా.
Okay.
Main uric acid form అవడానికి రీజన్ ఏంటి అంటే బాడీలో హీట్ పెరిగిపోవడం. ఎప్పుడైతే మీరు నాన్ వెజ్ కానీ, ఆల్కహాల్ కానీ, హై ప్యూరిన్స్ ఫుడ్ తీసుకుంటారో హీట్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఆ హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు మీరు సరైన వాటర్ తీసుకోలేదనుకోండి, డిహైడ్రేషన్ అవుతుంది బాడీ. అప్పుడే ఎక్కువ యూరిక్ యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది. దానికి మీరు చేయాల్సింది ఏంటంటే వాటర్ బాగా తీసుకోవాలి. అంటే మీ బాడీ హైట్ని బట్టి, వెయిట్ని బట్టి జనరల్గా లేడీస్ అయితే 3 లీటర్స్ తీసుకోండి, జెంట్స్ అయితే 3 to 5 litres తీసుకోవచ్చు.
ఓకే.
మనకు WHO guidelines ప్రకారం లేడీస్ 2.5 నుంచి 3 తీసుకోవచ్చు, జెంట్స్ 3.5 తీసుకోవచ్చు. కానీ ఒక 1 లీటర్ ఎక్కువ తీసుకున్న పెద్ద ప్రమాదం ఏం లేదు. అయితే వాటర్ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తీసుకునేటప్పుడు 1 అవర్కి ఒక గ్లాసే తీసుకోండి. చాలామంది లీటర్లు లీటర్లు ఒకేసారి తాగేస్తారు. అలా తాగకూడదండి. ఎందుకంటే మన బాడీలో మీరు ఒకేసారి వాటర్ తాగేస్తే సోడియం లెవెల్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి.
ఓకే.
మీరు ఎక్కువ వాటర్ తాగి ఎక్కువ యూరిన్కి వెళ్ళినా కూడా మీకు నీరసం వస్తుంది, బాడీలో సోడియం లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి 1 అవర్కి ఒక గ్లాస్ తీసుకోండి చాలు. అలా మీరు డే మొత్తంలో ఒక 5 లీటర్స్ చేసుకోండి. యూరిక్ యాసిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు very very simple, within 1 వీక్లో మీకు నార్మల్గా వచ్చేస్తుంది.
Okay.
ఎటువంటి మెడిసిన్స్ వాడాల్సిన అవసరం లేదు.
ఓకే. వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల.
ఎస్, వాటర్ బాగా తీసుకోవాలి. సెకండ్ది ఏంటంటే నిమ్మకాయ అండి.
అంటే ఎక్కువగా మనకు యూరిక్ యాసిడ్ అనేది ఆల్కలీన్ ఫామ్లోకి రావాలి అని అనుకుంటే, అది ఎసిడిక్ అండి, యాసిడ్ ఆల్కలీన్ ఫామ్లోకి రావాలి అనుకుంటే మనం బాగా వాటర్ బాగా తీసుకోవాలి.
ఓకే.
వాటితో పాటు నిమ్మకాయ వాడాలి. రోజు మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి తీసుకోవచ్చు. అలాగే సిట్రస్ జాతి ఫ్రూట్స్ అండి, అంటే మనకు ఆరెంజెస్ కానివ్వండి, కివి కానివ్వండి, చెర్రీస్ కానివ్వండి, బెర్రీస్ కానివ్వండి, ఇవి తీసుకోవచ్చు. Very very powerful.
Okay.
వీటితో పాటు ఏంటంటే ఒక యాపిల్ తీసుకోండి. 1 వీక్ మీరు కంటిన్యూగా ఒక యాపిల్ తీసుకోండి.
Daily 1 apple.
Daily 1 apple ఆ 1 వీక్లో.
Okay.
ఎందుకంటే యాపిల్లో మ్యాలిక్ యాసిడ్ ఉంటుందండి, అది యూరిక్ యాసిడ్ని బయటికి పంపేస్తుంది.
Okay.
కాబట్టి వెరీ వెరీ సింపుల్. వీటితో పాటు ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫుడ్ ఏంటంటే కీరదోస.
అవును.
కీరదోసలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కీరదోస మీద మీరు బ్లాక్ పెప్పర్ అంటే మిరియాలు ఉంటుంది కదా, నల్ల మిరియాలు పౌడర్ వేసుకొని తిన్నా బాడీలో ఉండే యూరిక్ యాసిడ్ అంతా బయటకు వచ్చేస్తుంది. వీటితో పాటు ఏంటంటే మీరు ఎక్కువగా ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. చాలామంది ఒకే దగ్గర కూర్చొని ఉండడం వల్ల హీట్ పెరిగిపోతూ ఉంటుంది బాడీలో. మూవింగ్ ఉంటూ ఉండాలి. ఎప్పుడైతే ఈ 5 నియమాలు కనుక మీరు ఫాలో అయితే చాలా ఈజీగా యూరిక్ యాసిడ్ తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
కొంతమంది ఏంటి అంటే మీరు భోజనం చేసిన తర్వాత వాము ఉంటుంది కదా, వాముని కూడా 1 టీ స్పూన్ మీరు రోజు నమిలినా కూడా యూరిక్ యాసిడ్ని తగ్గించేస్తుంది. ఇది వెరీ వెరీ సింపుల్ అండి యోగాలో ఈ మెథడ్స్.
ఓకే.
ఇవి ఫాలో అవ్వడం ద్వారా మన బాడీలో ఎంత యూరిక్ యాసిడ్ ఉన్నా కూడా బయటికి వచ్చేస్తుంది.
దానివల్ల నొప్పులు ఇవన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయి.
ఎస్, నొప్పులు కంట్రోల్ అయిపోతాయి. ఎందుకంటే మీకు పెయిన్స్ రావడానికి మెయిన్ కారణం మీ యూరిక్ యాసిడ్ బ్లడ్లో ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే బ్లడ్లో యూరిక్ యాసిడ్ బయటికి వెళ్ళిపోతుందో 100% మీ పెయిన్స్ తగ్గిపోతాయి.
ఓకే.
అయితే చాలామంది తెలియక చేసే పొరపాటు ఏంటంటే కూల్ డ్రింక్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటారండి.
అవును.
ఎప్పుడైతే మీరు ఒక గ్లాస్ కూల్ డ్రింక్ తీసుకుంటారో దాంట్లో హై ఫ్రక్టోజ్ కార్న్ సిరప్ ఉంటుంది. అది విపరీతంగా మీ యూరిక్ యాసిడ్ లెవెల్స్ని పెంచుతుంది. కానీ మీకు తెలియదు పెరిగినట్లు. యూరిక్ యాసిడ్తో పాటు మీ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ని కూడా పెరుగుతుంది. వెరీ వెరీ డేంజరస్ అండి. ఎట్టి పరిస్థితుల్లో మీ యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉన్నప్పుడు కూల్ డ్రింక్స్ మాత్రం తీసుకోవద్దు.
ఓకే.
ఏదైనా కానివ్వండి, థమ్స్అప్ కానివ్వండి, కోకోకోలా కానివ్వండి, స్ప్రైట్ కానివ్వండి, అదేవిధంగా మజా కానివ్వండి, ఏవి తీసుకోవద్దు. All cool drinks are very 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 dangerous. కారణం ఏంటి? దాంట్లో మీకు హై ఫ్రక్టోజ్ కార్న్ సిరప్ ఉంటుంది, అది చాలా డేంజర్.
ఓకే.
వీటితో పాటు బేకరీ ఫుడ్స్ కానివ్వండి, మైదా, ఎప్పుడైతే మీరు మైదా ఎక్కువగా తింటారో హై యూరిక్ యాసిడ్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది, చాలా డేంజర్.
ఓ.
స్వీట్స్ వండి, ఎందుకంటే స్వీట్స్లో మనం ఏం వాడతాము, ఎక్కువగా షుగర్ వాడతాం. షుగర్ కాబట్టి షుగర్ కూడా ఎక్కువగా పెంచుతుంది మీకు యూరిక్ యాసిడ్.
ఓకే.
కాబట్టి ఇటువంటివి మీరు ఫాలో అయితే యూరిక్ యాసిడ్ చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో ఎవరో ఒకరు జాయింట్ పెయిన్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
అది యూరిక్ యాసిడ్ వలన అనేది వాళ్ళకి తెలీదు. ఎక్కువ మంది ఇప్పుడున్న ఈ జనరేషన్లో కూల్ డ్రింక్స్ని బాగా ఇష్టపడతారు, కానీ అది ఫ్యూచర్లో వాళ్ళకి పెయిన్ తెస్తుందని తెలియదు.
రైట్.
ఎప్పుడైతే మీరు ఈ కూల్ డ్రింక్స్ని అవాయిడ్ చేస్తారో వితిన్ 3-4 డేస్లో ఈజీగా తగ్గిపోతూ ఉంటుంది. ఎక్కువగా మనం వెజిటబుల్స్ తీసుకుంటే ఫైబర్ బాగా తీసుకోవాలి. యూరిక్ యాసిడ్ తగ్గడానికి మన బాడీలో ఫైబర్ అంటే కీరా కావచ్చు, అదేవిధంగా మనకు ఎక్కువగా సొరకాయ కావచ్చు, వీటితో పాటు బీరకాయ కావచ్చు. ఇవి మన బాడీలో ఎక్కువ ఫైబర్ కంటెంట్ని పుట్టిస్తాయి. అప్పుడు ఫైబర్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా యూరిక్ యాసిడ్ తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
ఎక్కువగా ఫైబర్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల కూడా యూరిక్ యాసిడ్ పెరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇటువంటి సింపుల్ వే ద్వారా మీరు ఈజీగా యూరిక్ యాసిడ్ని తగ్గించుకోవచ్చు. ఎక్సర్సైజ్ చేయండి కంటిన్యూగా, ప్రశాంతమైన నిద్ర అండి. ఎందుకంటే మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే బాడీలో టాక్సిన్స్ బయటికి వచ్చేస్తాయి. మన టాక్సిన్స్ బయటికి వచ్చేది మనం రిలాక్స్గా ఉన్నప్పుడే, నిద్రలో ఉన్నప్పుడే. టెన్షన్స్ ఫ్రీగా ఉండండి. కాబట్టి ఇటువంటివి యూరిక్ యాసిడ్ రావడానికి మెయిన్ రీజన్. చాలామంది ఏమనుకుంటారు, మరి ఏమండి నాన్ వెజ్ తినకూడదా అంటారు. నాన్ వెజ్ తినొచ్చండి, ఇది చాలా సీక్రెట్.
ఓకే.
యూరిక్ యాసిడ్ పెరగడానికి main reason non veg, alcohol. మరి వీళ్ళు మానేస్తే ఎలా అని చాలామంది అడుగుతారు. ఓన్లీ 1 వీక్ మీరు మానేసి చూడండి, మీకు తగ్గిపోయి ఉంటుంది యూరిక్ యాసిడ్. తగ్గిపోయిన తర్వాత మీరు ఎలా తీసుకోవాలి నాన్ వెజ్ని అంటే, మన బాడీ వెయిట్ని బట్టి నాన్ వెజ్ తీసుకోవాలండి.
ఓకే.
నాన్ వెజ్ అంటే ఒక కేజీ వెయిట్కి 0.8 గ్రామ్స్ తీసుకోవచ్చు. జనరల్గా ప్రతి వ్యక్తి 300 గ్రామ్స్ తీసుకుంటే చాలు.
Okay.
Ladies అయితే 250 గ్రామ్స్ చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ ఏదైనా తీసుకోవచ్చు. కానీ ఎవరైతే అథ్లెటిక్స్ ఉన్నారో, అంటే స్పోర్ట్స్ Players కానీ జిమ్ పర్సన్స్, వీళ్ళు వాళ్ళ బాడీ వెయిట్ని బట్టి 2 గ్రామ్స్, అంటే వాళ్ళు ఎవ్రీడే 60 గ్రామ్స్ ప్రోటీన్ కావాలి మన బాడీకి.
Sports persons.
జిమ్ చేసే వాళ్ళు కానీ ప్లేయర్స్ కానీ 120 గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది.
Okay.
ఇలా లిమిట్లో తీసుకోండి. ఆల్కహాల్ అయితే మీరు అవాయిడ్ చేయడమే చాలా చాలా మంచిదండి.
Okay.
ఎందుకంటే మీరు ఆల్కహాల్ ఎంత తీసుకున్నా యూరిక్ యాసిడ్ మళ్ళీ ప్రొడ్యూస్ అవుతూనే ఉంటుంది.
Okay.
అయితే వాటర్ కానీ, లెమన్ కానీ, సిట్రస్ ఫ్రూట్స్ కానీ, చెర్రీస్ కానీ, యాపిల్స్ ఇవి తీసుకోవడం ద్వారా వెరీ వెరీ పవర్ఫుల్ అండి. ఈ 5 ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. వాటర్, Lemon, citrus జాతి ఫ్రూట్స్, వీటితో పాటు వాము, యాపిల్ వెరీ వెరీ పవర్ఫుల్, కీరా కూడా.
Water. Right.
ఇవి యూరిక్ యాసిడ్ లెవెల్స్ని తగ్గించి మీ బాడీలో ఎటువంటి నొప్పులు లేకుండా చేస్తాయి.
ఓకే. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు Wishwamksen గారు. నిజంగా యూరిక్ యాసిడ్ నిజంగానే ఇప్పుడు Wishwamksen గారు చెప్పినట్టుగా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి కీళ్ల నొప్పులు కామన్ అయిపోయాయి. కానీ దానికి ఇంత సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. అది మనకు అందుబాటులో ఉండే రెమెడీస్, మనం నిత్యం పాటించాల్సిన, మనకి దగ్గరలో ఉన్న మన ఇంట్లో దొరికేవి అన్నీ కూడాను. లేదా యాపిల్ కానివ్వండి, ఇప్పుడు Wishwamksen గారు చెప్పినట్టు కీరా కానివ్వండి, పెప్పర్ కానివ్వండి, వాటర్ అయితే మరీ అసలు అన్నీ మనకి దొరికే అందుబాటులో ఉండేవే కాబట్టి ఒకసారి ప్రయత్నించి చూడండి, 100% రిజల్ట్ ఉంటుంది. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Wishwamksen గారిని కలవచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.